హా, ఏరు ముందా ఏకాశి ముందా అంటే మళ్ళా తేపకు నేనే ముందు అని అనుకొస్తుండులా. అమ్మ జబ్బాలు దరుచుకుంటా తొడగొట్టుకుంటా సవాల్ సవాల్ వేస్తుండు. ఓహో, ఈ లీడర్ ఉద్దారకం భలే ఉందిరో, చూద్దాం పారి.
అసలు నేనంటే ఏందనుకుంటుర్రు? నా రూటే సపరేటు. అందుకే నేను ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచిన అంటే నాలో దమ్ము ఎంత ఉందో మీకు అర్థమవుతలేదా? నా తడాగా ఏందో చూపిస్తా. ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళా తేపకు నేనే సీఎం, నేనే ముఖ్యమంత్రిని అని తొడలు కొడుతుండులా Kamareddy B J P M L A K V Ramana Reddy. ఇగో ఇనుర్రి ఏమనుకొస్తుండ్రో.
రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా రెండు వేల ఇరవై ఎనిమిదికి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే.
వచ్చే తాపకు నేనే ముఖ్యమంత్రిని రాసి పెట్టుకోరి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో తప్పకుండా బీజేపీ ప్రభుత్వమే వస్తుంది అని దుమ్ము దుమారంగా మాట్లాడుతుండులా. ఈ మంచి చల్లగుండా అన్నీ బాగానే ఉన్నాయి కానీ నా గర్ల్ ఫ్రెండ్కు నేను మంత్రి పదవి ఇప్పించుకుంటా, ఏదైనా ఇప్పించుకుంటా అనుడే పెద్ద ఇచ్చంతరం అయిపోయిందని తెలంగాణ పబ్లిక్ ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట. ఇక ఎట్లయితుందో ఎట్లా పోతుందో కోసం.